స్టార్ మాలో ప్రసారమవుతున్న GuppedanthamanasuSerial Hero Rishi కనబడకుండా దాదాపుగా 3 నెలలు దాటుతోంది. అదిగో వస్తాడు, ఇదిగో వస్తాడని కథని నడిపిస్తున్నారు కానీ రిషి మాత్రం రావడం లేదు. గుప్పెడంత మనసు సీరియల్లో రిషి పాత్రలో కన్నడ నటుడు ముఖేష్ గౌడ నటించడం కాదు, ఏకంగా జీవించేశాడనే చెప్పాలి. రిషి వసుధారల మధ్య లవ్ ట్రాక్ కూడా చాలా బాగా పండింది ఈ సీరియల్లో. ప్రేమ అంటే రిషిధార అనేలా ఆ క్యారెక్టర్లను తీర్చిదిద్దారు ఈ సీరియల్ డైరెక్టర్. అలాంటిది రిషి ఎప్పుడైతే సీరియల్లో కనబడకుండా పోయాడో అప్పటి నుంచి ఈ సీరియల్ని చూడ్డానికి ప్రేక్షకులు పెద్దగా ఆసక్తి చూపటం లేదు. అయితే రిషిని 3 నెలల్లో తిరిగి తీసుకువస్తా అని సీరియల్లో వసుధార శపథం చేయడంతో రిషి ఖచ్చితంగా తిరిగి వస్తాడని గట్టి నమ్మకంతో ఉన్నారు ఈ సీరియల్ ప్రేక్షకులు. అయితే ఇప్పుడు రిషి ఫ్యాన్స్కు ఒక బ్యాడ్ న్యూస్. ఈ సీరియల్ నుండి ముఖేష్ తప్పుకున్నప్పటి నుండి ఈ సీరియల్ రేటింగ్ చాలా ఘోరంగా అంటే 2 నుంచి 3కు పడిపోయింది. అయితే అనుపమ మను మదర్ సెంటిమెంట్తో ఈ సీరియల్ మధ్యాహ్నం పూట ప్రసారం అవుతున్నప్పటికీ 5.93 TRP rating సాధించి మధ్యాహ్నం ప్రసారమయ్యే సీరియల్స్ అన్నింటినీ వెనక్కి నెట్టేసింది. అనూహ్యంగా రేటింగ్ పుంజుకుంది. రిషి వస్తేనే మళ్ళీ రేటింగ్ పెరుగుతుందన్న పరిస్థితులైతే పోయాయి. రిషి రీఎంట్రీకి చుట్టూ దారులు మూసుకుపోతున్నాయి. ముఖేష్ గౌడ ఒకవైపు సినిమాలతో బిజీగా ఉండడంతో రిషి పాత్రలో వేరొకరు ఎంట్రీ ఇవ్వడం ఖాయమనే చెప్పాలి.